ఎల్లుండి ఉమ్మడి కర్నూలు జిల్లాలో ప్రధాని మోదీ పర్యటన ఉండబోతుంది. సో శ్రీశైలం దర్శనం అనంతరం కర్నూలు జిల్లాలో భారీ బహిరంగ సభ ఉంటుంది. దీనికోసం ఓర్వకల్లు మండలం నన్నూరు దగ్గర ఆ సభకి ముమ్మర ఏర్పాట్లు చేశారు. ప్రధానమంత్రి రాక కోసం 3 హెలీప్యాడ్లను సిద్ధం చేశారు. ఇక సీఎం, డిప్యూటీ సీఎం కోసం మరో 2 హెలీప్యాడ్లను ఏర్పాటు చేశారు. గత వారం రోజులుగా సభ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు మంత్రులు. మోదీ సభ కోసం కర్నూలులో 10 మంది మంత్రులు మకం వేశారు. ప్రధాని టూర్ కోసం పర్యటించే ప్రాంతాల్లో 200 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. మోదీ సభ కోసం సుమారు 5,000 మంది అధికారులు విధులు నిర్వహిస్తున్నారు. 37 మంది ఐపీఎస్లతో సహా మొత్తం 8,000 మంది పోలీసులతో భద్రత ఉంటోంది. జన సమీకరణ కోసం ఉమ్మడి కర్నూలు జిల్లాకు 7,000 బస్సులు తిరగబోతున్నాయి. అందులో 3,000 ఆర్టీసీ బస్సులున్నాయి. 4,000 ప్రైవేటు బస్సుల్ని ఏర్పాటు చేయబోతున్నారు. ఇక సభకు వచ్చేవారికి 11 చోట్ల పార్కింగ్ ఏర్పాటు చేస్తున్నారు. 2 పూటల భోజన ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇక పూర్తిగా కర్నూలు మోదీ సభ ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, అధికార యంత్రాంగం ఎలా పనిచేస్తుంది, మోదీ పర్యటన వివరాల్ని మా సీనియర్ కరస్పాండెంట్ నాగిరెడ్డి అందిస్తారు. నాగిరెడ్డి.
ఈ నెల 16న కర్నూలులో జరగనున్న బహిరంగ సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పాల్గొంటున్నారు. ఈ బహిరంగ సభ ఏర్పాట్లను పరిశీలించేందుకు వచ్చిన మున్సిపల్ మినిస్టర్ నారాయణ మనతో ఉన్నారు. చెప్పండి సార్, ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి?
ఏర్పాట్లు ఆల్మోస్ట్ మెజారిటీ కవర్ అయినాయండి. ఇంకా కొన్ని కావాలి. వీటన్నిటికీ ముఖ్యమంత్రి గారు కమిటీలు వేశారు. ఫుడ్ కమిటీ అని, యాక్చువల్గా ఇక్కడ అరేంజ్మెంట్స్ కమిటీ అని, ట్రాన్స్పోర్ట్ కమిటీ అని, ఈ విధంగా అన్ని రకాల కమిటీలు, ఏ కమిటీ వాళ్ళు ఆ కమిటీ వాళ్ళు చేస్తూ అందరూ ఇంటిగ్రేటెడ్గా వర్క్ చేస్తూ ముందుకు పోతున్నాం.
రాయలసీమలో ఇంత పెద్ద బహిరంగ సభలో ప్రధానమంత్రి పాల్గొంటున్నారు, ఏంటి ఫ్యూచర్ ఏంటి?
ఖచ్చితంగా అంటే ఇప్పుడు జిఎస్టీ తీసుకుంటే దేశమంతా తెలిసిందే జిఎస్టీ రేట్లు ఎలా తగ్గించిందో. కాబట్టి ప్రజలు ఎంతో ఆనందంగా ఉన్నారు. అంతేకాకుండా శ్రీశైలం యాక్చువల్గా వస్తున్నారు యాక్చువల్ ప్రధానమంత్రి గారు. శ్రీశైలం వచ్చిన తర్వాత యాక్చువల్ ఇక్కడికి వచ్చి ప్రజలను ఉద్దేశించి పోవడం జరుగుతుంది.
ఏమైనా గతంలో కర్నూలు రాజధాని ఉండేది, రాజధాని ఇప్పుడు లేదు, హైకోర్టు ఇక్కడ లేదు. ఆ భర్తీని ఏమైనా ఆ భర్తీ జరిగే అవకాశం ఉందా?
అంటే యాక్చువల్గా ప్రధాని గారు యాక్చువల్గా శ్రీశైలం ప్లాన్ ఉంది, దాంతో జిఎస్టీ ఉంది కాబట్టి వస్తున్నారు. Let us wait.
In టైంలో మీరు సిఆర్డిఏ భవనాన్ని కూడా ప్రారంభించారు. నెక్స్ట్ ఏ వస్తున్నాయి అమరావతిలో, ఎప్పుడు మీ కంప్లీట్ అవబోతున్నాయి?
వాళ్ళు అమరావతి క్యాపిటల్ సిటీలో CRDA building and administrative municipal building మొత్తం స్టార్ట్ చేసామండి. ముఖ్యమంత్రి గారి చేతుల జరిగింది. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మార్చి 31 లోపల అధికారులకు సంబంధించిన 4000 బిల్డింగ్స్, 4000 హౌసెస్ హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఇంకా ఏమేమి ఉన్నాయి భవిష్యత్తు, ఎప్పట్లో అమరావతి కంప్లీట్ అవుతుంది?
తర్వాత 1.5 ఇయర్లో ట్రంక్ రోడ్స్ అవుతాయి, 2 ఇయర్స్లో 2.5 ఇయర్స్లో లేఅవుట్స్ అవుతాయి, 3 ఇయర్స్లో ఐకానిక్ బిల్డింగ్స్ కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
Thank you అండి. ఇది అనుకున్న ప్రకారమే అమరావతి నిర్మాణం జరుగుతుందని చెప్పి మంత్రి నారాయణ చెప్తున్న విషయం. కెమెరా పర్సన్ వీరేష్తో నాగిరెడ్డి, TV9, Kurnool.